దాకా అదే సొప్పు రుద్దుకుంటావుగా.
అవును.
మరి అమ్మాయి కూడా అంతే.
ఉమ్,
ఒక ఐటమ్ సాంగ్ చేస్తే ఇంకో ఐటమ్ సాంగ్ బెటర్ అయింది.
కొడతారా, నిన్ను కొడతారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది తప్పు, అది తప్పు మాట్లాడుతున్నావు నువ్వు.
సినిమా ఓవరాల్ గా ఎలా అంటే ఎలా ఉండబోతుంది అంటున్నావు సంక్రాంతి?
టాలెంట్ ఉంటే హిట్ అన్న 100% ఈ పాటతో.
ఇక్కడ
ఎందుకంటే బాలయ్య బాబు గారు అసలు అంత ఓపికతో ఆ స్టెప్స్ వేయటం కానీ అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్ నాకైతే.
ఉమ్, ఉమ్,
ఆ స్టెప్స్ పక్కన పెడితే నాకు ముందు మెయిన్ గా హీరోయిన్ పిర్రల మీద కొట్టింది మాత్రమే గుర్తొస్తుంది నాకైతే.
ఉమ్,
చాలా బాగుంది, కొత్తగా అనిపించింది. అంటే వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చారు ఒక్కసారిగా నాకు.
Thaman music, Thaman music,
ఉమ్,
చాలా బాగుంది నిజంగా. డబుల్ మీనింగ్ అనుకుంటే అలా దరిద్రం, అది మనం ఏం చేయలేం.
ఉమ్.
సినిమా సినిమా లాగా చూడాలి, సాంగ్ సాంగ్ లాగా చూడాలి.
Thaman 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 music.
ఉండరా?
So అన్ని బాగున్నాయి, బాగుంది కాబట్టి మాట్లాడుతున్నా.
ఉమ్, ఉమ్.
బాగాలేదంటే బాబాయ్ బాగాలేదు వెళ్ళిపోండి నేను చెప్తా.
సో మ్యూజిక్ ఎలా అనిపించింది?
బరాబర్ కుక్కను కొట్టినట్టు కొట్టేశాడు అంతే.
మ్యూజిక్ ఎలా అనిపించింది? ఎవరో తమన్ గారా?
ఎవరైనా కొట్టారు, కుక్కను కొట్టినట్టు కొట్టారు, బాలయ్య బాబుకి సెట్ అయ్యేటట్టు కొట్టారు.
ఉమ్.
అది
సో బాలయ్య బాబుకి ఎందుకో తమన్నా కొడుతున్నాడు, వేరే ఎవరు కొట్టట్లేదు.
నువ్వు వెళ్ళి కొట్టు మరి.
నేను కొడితే ఒప్పుకోరు కదా.
అది అక్కడ కూడా అంతే, తమన్ గారు కొట్టారు కాబట్టి తమన్ గారు కొట్టారు, వేరే వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి.
సో దేశ పేదలు అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు? తమన్నా గారే కొడుతున్నారు. ఉమ్.
అది 100% హిట్ ఇది.
సినిమా ఓవరాల్ హిట్ అంటావా?